చాలామంది, నేను మళ్ళీ మాట గుర్తు చేస్తున్నా, ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, చంపబడ్డారు, భయంకరమైన చావు అనుకుంటున్నారు. కానీ నేనైతే ఆయన మరణాన్ని ప్రభు ఆస్వాదిస్తున్నాడని నమ్ముతున్నా. స్తోత్రం. గట్టి చెప్పాలి, చప్పట్లు కూడా దేవుని స్తుతించాలి. ఎందుకో తెలుసా? బ్రతికినన్నాళ్ళు ఎంత సేవ చేశాడో అది బహిర్గతం కాలేదు. నేను ఆరాధన టీవీలో ఒక ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ మాట్లాడాను. ఆయన కూడా టీవీ స్పీకరు, రక్షణ టీవీలో మాట్లాడేవాడు, చిన్నోడే. నాకు యాభై ఏడు, ఆయనకు ఫార్టీ ఫైవ్ ఏమో ఉంటుంది. డిబేట్ చేస్తూ ఉండేవాడు. ఒకసారి అట్లా దృష్టి సారించినప్పుడు ఎవరెవరు వాడబడుతున్నారు, ఎవరెవరు పీక్లో ఉన్నారు ఆలోచిస్తూ ఉండేవాడు. నాకు తెలుసు. బ్రతికున్నప్పుడు ఎంత సేవ చేశాడో, ఎంత బట్టబయలైందో తెలియదు, కానీ ఆయన మరణం మాత్రం ప్రపంచానికి ఒక విస్ఫోటనమైంది. స్తోత్రం. గట్టి చెప్పాలి. నేను అనుకుంటా, ఒక్కరోజు బ్రతికి చచ్చిన ఒక స్టెఫెన్ లాగా మనం కోరుకుంటే రాదు అది. దేవుడు ఎంపిక చేయాలి. బ్రతికినను చచ్చినను క్రీస్తు వారమై ఉన్నామంటాడు అపోస్తుడైన పౌలు. చావు మూలంగానైనా సరే, బ్రతుకు మూలంగానైనా సరే ఆయనకు మహిమ రావాలి. We as a believers, we as a human being belongs to God. నేనేమై ఉన్నానో అది నా ప్రభువుకి చెందున్నాను. Praise the Lord, praise the Lord. వైషమ్యాలు విడిచిపెడదాం, సిద్ధాంత గందరగోళాలు విడిచిపెడదాం, నేను గొప్ప నేను గొప్ప అనేటువంటి హెచ్చుతగ్గుల ఆలోచనలు విడిచిపెడదాం, కలిసి నడుద్దాం. బైబిల్ అన్నాడు, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు. నేను మళ్ళీ చెప్తున్నా, వందేళ్లు బ్రతకడానికి ఐక్యత అక్కర్లేదు, కానీ ప్రభు కొరకు చావడానికి చావులో కూడా చేతులు పట్టుకుని నిలబడతాం. చప్పట్లు కూడా దేవుని స్తుతించుదాం. స్తోత్రం. క్రైస్తవ్యానికి గడ్డు కాలం. వాక్యం చెప్పొచ్చాను, పూలదండలు వేశారు. వాక్యం చెప్పొచ్చాను, శాలువాలు కప్పారు. వాక్యం చెప్పొచ్చాను, అబ్బా ఏమి జనం చప్పట్లు అనుకునే రోజులు ఇక లేవు. వాక్యం చెప్పడానికి వెళ్ళేవాడు క్షేమంగా ఇంటికి చేరతాడనే గ్యారెంటీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను భయపెట్టలా, సిద్ధపడి బ్రతకమని చెప్తున్నా. ఏ పరిస్థితికైనా సంధించబడిన ఆయుధంలాగా దేవుని కొరకు నిలబడడానికి ప్రయత్నం చేయండి.